హాయ్ ఫ్రెండ్స్, మాది చేపలు పట్టే వృత్తి. సొసైటీ సభ్యులు వీళ్ళంతా చెరువు మీద, చెరువు కట్ట మీద అందరం సభ్యులందరం వచ్చి మీటింగ్ పెట్టుకున్నాం. వీళ్ళందరూ మా కమిటీ సభ్యులు, మత్స్యకార సమితి కమిటీ. మొత్తం యాభై ఏడు మంది సభ్యులు. ఇది మా చెరువు, మా ఊరు చెరువు చూడండి. మేము కొత్తగా జాయిన్ అయ్యాం సొసైటీలో. ఇదిగో వీడు మా బావమరిది. అలాగే యూత్ యూత్ కూడా జాయిన్ అయింది. మొత్తం యాభై ఏడు మంది సభ్యులు. వాళ్ళు పేర్లు రాసుకుంటున్నారు. సొసైటీలో జాయిన్ అవ్వాలంటే మామూలు విషయం కాదండి. దానికి ఈత ఈత కొట్టాలి, స్విమ్మింగ్ చేయాలి, ప్లస్ వల వేయాలి, చెరువులోకి వెళ్ళి బెండు వల కూడా వేయాలి. అవన్నీ వస్తేనే మనకు సొసైటీలో సభ్యత్వం ఇస్తారు. అవన్నీ మేము నేర్చుకొని, ట్రైనింగ్ తీసుకొని నేర్చుకొని, వాళ్ళు పెట్టిన ఎగ్జామ్లో పాస్ అయ్యి ఈ ఈ రోజుకి ఈ రోజుకి ఇక్కడ దాకా వచ్చాము. ఈరోజు జాయిన్ అవుతున్నాము. జాయిన్ అయినట్టే. వేరే బామ్మర్ది, మా బామ్మర్ది వేరేవాడు, ఇవన్నీ మా ప్రెసిడెంట్ గారు సొసైటీకి. ఇంకా ఉన్నారు సెక్రటరీ, కమిటీ సభ్యులు ఇంకా ఉన్నారు. అన్ని పేర్లు రాసుకుంటున్నారు. ఇది చెరువు కట్ట అండి, చాలా బాగుంది. ఇక్కడ గుడి ఉంటుంది, మైసమ్మ గుడి. ఆ గుడి దగ్గరే కూర్చుంటాం ఎప్పుడు కూడా. పెద్ద చెరువు అనమాట ఇది. ఇక్కడ మా సభ్యులంతా లెక్కలు రాసుకుంటున్నారు. కొత్త వాళ్ళ పేర్లు జాయిన్ చేస్తున్నారు. ఇదిగోండి మా కట్టమైసమ్మ గుడి దేవత. చూసారా మా దేవతని, పెద్ద మైసమ్మ తల్లి గుడి. మా చిన్నప్పుడు చెరువు కట్ట ఎప్పుడన్నా నిండితే ఇక్కడే దిగిపోయేది, ఎక్కువ శాతం ఇక్కడే దిగేది. అందుకని అక్కడ గుడి నిర్మించారన్నమాట మైసమ్మ తల్లి. అప్పటి నుంచి గుడి స్టాండర్డ్గా ఉండిపోయింది అదే కట్ట. ఓకే, చూశారుగా మా సభ్యులందరినీ. ఉంటా, బాయ్.